ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అమ్మా, మీ పేరు?
పులుగు సుశీలారెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ స్టేట్ మహిళా అధ్యక్షురాలిని వైసీపీ తరఫున. జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందమ్మా. వీళ్ళందరూ కూడా చెత్త వాళ్ళందరూ కూడా చెత్త చెత్త మాటలు మాట్లాడుకుంటున్నారు. అది జరిగేది కాదు. వస్తే సింగిల్గా రావాలి, ఏ పార్టీ అయినా ఏదైనా కూడా. అలా కాకోకుండా కూటమిలు పెట్టుకొని రావటం కూడా అది ఎంతవరకు కరెక్టో జనాలు చూస్తున్నారు. పేదవాళ్ళకి ఎన్నో పథకాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. పేదవాళ్ళందరూ కూడా ఆయన పక్షాన ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏది కూడా ఇది లేదు. అందరూ అనుకుంటున్నారు తక్కువ సీట్లు వస్తాయి, ఏమీ రావు, ఓడిపోతాడు అది ఇది అని చెప్పని తెలుగుదేశం, జనసేన, బీజేపీ అనుకుంటుంది. ఎక్కడికక్కడ బీజేపీ వాళ్ళు ఫ్లెక్సీలు చినిగిపోతున్నాయి, pawan kalyan గ్లాసులు పగిలిపోతున్నాయి. chandrababu naidu వచ్చేలేకి ఒకరోజు తిరిగి రెండు రోజులు తిరిగేసి మళ్ళీ రెస్ట్ తీసుకుంటున్నాడు. నేను జైల్లో ఉన్నాను, నాకు అంత బాధ వచ్చింది ఇంత బాధ వచ్చింది అన్నవాడు ఈ రోజున ప్రజల్లోకి వచ్చి నేను అది చేసాను ఇచ్చేసాను అంటున్నాడు. ఏం చేశాడు? ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు ఏం చేశాడు? అప్పుడు మాకు పదేళ్ళు ఉన్నాయి, ఉమ్మడి రాజధాని ఇక్కడ చేసుకోవాలి మేము, మా మాకు రావాల్సిన వాటాలు మాకు ఇవ్వండి అని అడిగాడా? అది లేదు. లేకోకుండా ప్యాకేజ్ తెచ్చుకున్నాడు. ప్యాకేజ్ తీసుకొచ్చుకొని ప్యాకేజ్ డబ్బులన్నీ ఏం చేశాడు? ఎలా ఖర్చు పెట్టాడు? ఎవరు ఖర్చు పెట్టారు? అన్నీ కూడా దాచుకొని దోసుకొని వెళ్ళిపోయాడు.
అదేంటమ్మా అన్ని ప్యాకేజ్ డబ్బులు తీసుకున్నారన్నారు, మరి ఆయన సీఎంగా ఉన్నప్పుడు రాజధానిని అభివృద్ధి చేశామంటున్నారు కదా, విజయవాడని కానీ అమరావతిని డెవలప్ చేశామంటున్నారు కదా.
అమరావతి ఎక్కడ డెవలప్ అయిందమ్మా? ఈ సంవత్సరం బారు పంటలు పండే పొలాలు అవి. అవేమన్నా ఇండస్ట్రీలు కట్టడానికి, బిల్డింగ్లు కట్టడానికి దేనికైనా పనికి వస్తాయా? అది మొక్కలు పండే పొలం, పై పైన మొక్కలు వేసేసి పండే పొలం, తవ్వే కొందికి వాటర్ వస్తాయి, భూమి కుంగిపోద్ది. అలాంటి దాంట్లో ఇండస్ట్రీలు ఎలా కడతాడు? అక్కడ భూములు ఇవ్వకపోతే వాళ్ళు కూడా బెదిరించి భూములు తీసుకున్నాడు. అక్కడ అక్కడే రాజధాని చేస్తే మిగతా ప్రజలందరూ ఏమైపోతారు? అది చేసేదేదో అన్నీ కూడా చేయొచ్చు కదా. ఇప్పుడు వైజాగ్ ఉంది, ఆల్రెడీగా డెవలప్ అయ్యి ఉంది. డెవలప్ అయ్యిందని నువ్వు చెయ్యి, తక్కువ ఖర్చు అవుద్ది. ఇంకా మిగతా మిగతా ఎక్కడన్నా పెట్టు, అది బాగుంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఏమన్నాడు? హైదరాబాద్తో కలిపిన రాజు రాజధాని అయితే నాకు కావాలన్నాడు. అలాంటివన్నీ చూశాడు కదా, తెలుసు కదా. తెలిసినప్పుడు నువ్వెందుకు ఊరుకున్నావు? అలాగే నువ్వు కూడా ఇక్కడ చేయొచ్చుగా. ఫస్ట్ ముఖ్యమంత్రి నువ్వు గెలిచావు, జగన్ గెలవలేదు. నువ్వు గెలిచినప్పుడు నువ్వేం చేసావు? ప్యాకేజ్ తెచ్చుకొని దాచుకున్నావు, ప్యాకేజ్ తెచ్చి దాచుకున్నావు. దాచుకున్న డబ్బులు దోసుకున్న డబ్బులు ఏం చేసావు? అవన్నీ కూడా ప్రజలు పెట్టచ్చు కదా, పెట్టలేదు. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనా జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని బతికించుకున్నాడు, పథకాలు ఇంటింటికి ఇచ్చాడు, వాలంటీర్ని పెట్టుకుని వాళ్ళు వచ్చి ఎంత సేవ చేశారు అది అందరికీ తెలుసు. వాలంటీర్ల మీద కూడా నువ్వు ప్రతాపం చూపించావంటే నువ్వేమనుకోవాలా? పాపం పెన్షన్లు ఇంటికి వెళ్ళి ముసలోళ్ళకి ఇచ్చేళ్ళేవాళ్ళు ఆరు అవ్వంగానే. అలాంటిది నువ్వేం చేసావు? పెన్షన్లు ఆపిచ్చావు. అవన్నీ నువ్వు చేసిన పథకాలేగా అన్నీ.
పెన్షన్లు ఆయన ఆపించడం కాదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆపేశారంటున్నారు. కానీ పెన్షన్స్ ఆపలేదు కదమ్మా, సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు కదా.
కాదమ్మా, సచివాలయానికి వెళ్ళి తెచ్చుకున్న దానికి ఇంటికి వచ్చి తీసుకున్న దానికి ఇచ్చిన దానికి ఎంత తేడా ఉందమ్మా. మంచంలో ఉన్న ముసలోళ్ళు కూడా ఇంటికి వచ్చి ఇచ్చారు, మళ్ళీ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చారు. అది గొప్ప, లేకపోతే వెళ్ళి తీసుకోమన్నది ఎండలో పడేసి ముసలోళ్ళు తొంభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు ముసలోళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకోవటానికి వాళ్ళకి ఓపిక ఉంటుందా? ఓపిక ఉంటుంది కదా. అవును, అలాంటిది నువ్వు చెప్పి నువ్వు నీ వర్గానికి చెప్పి ఆపిచ్చావు. నువ్వు ఎన్నికలు కూడా ఆపిచ్చింది కాదు, ఎన్నికల కోడుకు కాదు, ఎవరికైనా సరే ప్రధానమంత్రికి కూడా తెలుసు వీళ్ళు ముసలోళ్ళు, వీళ్ళకి దగ్గరికి వెళ్ళి ఇస్తే మంచిది, వాళ్ళకి ఎంతో ఉపయోగం అనేది ఆయనకు కూడా తెలుసు, అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఈయనేం చేశాడు, ఏదో వస్తుందని చేశాడు. ఆఖరికి ప్రజలు ఏమని చెప్పారు, ప్రజలు కూడా చూశారు, జగన్మోహన్ రెడ్డి మాకు వాలంటీర్ల తరఫున ఇంటికి వచ్చి మాకు పథకాలు ఇచ్చాడు, మాకు పెన్షన్లు ఇచ్చాడు. ఈ రోజున ముసలోళ్ళు ఎప్పుడు ఆ నెల ఈ నెలలో ఆపిన పెన్షన్లకి ముప్పై ఐదు మంది చనిపోయారు. ఎక్కడైతే పెన్షన్కి వెళ్ళి ఎండల్లో వెళ్ళి వడదెబ్బ తగిలి అది చేయటం కరెక్టేనా?
అంటే వడద కాదమ్మా, వాళ్ళు వాళ్ళ అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండే, అంటే ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళకి హెల్త్ బాగోకో దానికి చనిపోయారు కానీ పెన్షన్ల కోసం వెళ్ళి చనిపోలేదు. కానీ వైసీపీ ఇవి కూడా శవరాజకీయం చేస్తుందని చెప్పేసి టీడీపీ వర్గం అంటుంది కదమ్మా.
వైసీపీ శవరాజకీయం చేసేవాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడో చేసేవాళ్ళమ్మా ఈయనకిలాగా. ఆ వైసీపీ శవరాజకీయాలు చేయదు. వాళ్ళు చేసిన పని రివర్స్ అయ్యేటప్పటికి వాళ్ళే అంటున్నారు వైసీపీ శవరాజకీయాలు చేసిందని చెప్పని వాళ్ళు అంటున్నారు ఆ మాట. వడదెబ్బ కొ ఆ రోజునే ఎందుకు చనిపోవాలా, అప్పుడే ఎందుకు చనిపోవాలా? పెన్షన్ల కోసం వెళ్ళే కదా, అంతకుముందు లేదు కదా, అంత ముందు లేదు. ఇప్పుడంటే ఎండాకాలం, ఎండాకాలం ఎవరైనా ముసలోళ్ళు వెళ్ళగలరా? అక్కడికి వెళ్ళి వెళ్ళి లైన్లు ఎంత దూరం లైన్ లైన్లు నిలబడి చేసి మంచాల మీద వేసుకొని ముసలోళ్ళని తీసుకొస్తే అదంతా ప్రపంచం మొత్తం చూసింది, ఇండియా మొత్తం చూసింది, ప్రపంచం మొత్తం. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పథకాలు ఇచ్చి పేదవాళ్ళని ఎలా ఆదుకుంటున్నాడు, ముసలోళ్ళని ఎలా ఆదుకుంటున్నాడు అని వాళ్ళు చూశారు, వాళ్ళందరికీ తెలుసు. ఈయనేదో చెప్పేసి ఈయనేదో అందరిని కూడగట్టుకొని వచ్చినంత మాత్రం ఏమవ్వదు, ఏమవదో ఆయనకే దెబ్బ అన్నమాట. ఏ రకంగా చూసినా కూడా ఆయనకే దెబ్బ.
మరి ఈ పెన్షన్ల విషయాన్ని చూసుకుంటే అమ్మా, మొన్న లోకేష్ గారు ఒక ఒక సభలో మాట్లాడుతూ మన ప్రభుత్వం కనుక అధికారంలో, టీడీపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మేం చెప్పిన వాళ్ళకే పెన్షన్స్ ఇస్తారు, సచివాలయం వ్యవస్థ కానీ ఏ వ్యవస్థ అయినా సరే మా కనుసైగల్లోనే పనిచేసిద్ది అని చెప్పేసి అని అంటున్నారు లోకేష్ గారు. దీన్ని ఎలా చూస్తారమ్మా ప్రజలు?
అంటే ఆయన కనుసన్నలో నలవ నడవటానికి ఆయన సొంత డబ్బు ఏమన్నా పెడుతున్నాడా? ఆయన సొంత డబ్బే కాదు కదా. ఆయన ఇస్తే ఇవ్వటానికి తీసుకోవడానికి ఇక్కడ ప్రజలు ఏం లేరు. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఇస్తున్నాడు, ఆల్రెడీ మంచి చేస్తున్నాడు, అది అందరికీ తెలుసు. ఈయన వచ్చేసి ఏదో సొంత డబ్బా కట్టుకోవటానికి అంతకుముందు ఏం చేశాడు? రాజధానికి ఉన్నప్పుడు కానీ కరోనా అప్పుడు కానీ నువ్వు హైదరాబాద్లో ఎందుకు వెళ్ళి ఉన్నావు? మీ నాన్న నువ్వు హైదరాబాద్లో pawan kalyan రెండు రోజులు తిరిగాడు, జ్వరమన్నాడు, వెళ్ళి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నాడు. ఎందుకు వెళ్ళాలి? ప్రజలు ఇదిగో మేము చెమటలు కార్చుకుంటాం, మా నాయకులు తిరుగుతున్నారు, గడప గడప వెళ్ళి తిరుగుతున్నారు, మీకేం కావాలో చెప్పండి, మేము ఇప్పిస్తాం, మేము నిలబడతాం, మా ఆసిఫ్ అన్నను గెలిపించుకోండి, మా కేశినేని నాని గారిని గెలిపించుకోండి, మీకు మేము లోకల్లో ఉంటాం, లోకల్లో మనుషులు ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటాం, మాకు అలాంటి మనస్తత్వం ఉంది. ఎక్కడో నుంచి వచ్చేసి బ్యాంకులు కొల్లగట్టుకొని వెళ్ళిపోయి ఇప్పుడు బ్యాంకులు తీసుకొని వచ్చేసి మళ్ళీ పార్టీలు మారినోడు ఎంతవరకు నీకు చేస్తాడు? ఇక్కడ ఉంటాడా? లోకల్లో ఉంటాడా? వెళ్ళిపోయి ఢిల్లీలో ఉంటాడు. ఢిల్లీలో ఉండా దగ్గరికి నా మామూలు ప్రజలు వెళ్ళి చేస్తా అడుగుతారా? అడిగితే లెక్క చేస్తాడా? అదేం కుదరదు, అదేం కాదు. వాళ్ళు చేసుకున్న ఇది వాళ్ళు తవ్వుకున్న గోతులు వాళ్లే పడుతున్నారు తప్ప గొయ్యి తవ్వుకుంటూ వెళ్తాం, తవ్వుకుంటూ వెళ్ళేటప్పుడు ఏమవుతుంది, మన గొయ్యిలో మనమే పడతాం. అంతే. ఈ పార్టీలన్నీ ఏకమై వచ్చిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పడేది వాళ్ళ గోతులోనే. జగన్మోహన్ రెడ్డి ని నిక్కచ్చిగా చెప్తున్నాడు, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి, మీకేమన్నా ప్రాబ్లం వస్తే చెప్పండి అమ్మా, నేను చేస్తాను, నేనున్నాను నేనున్నాను నేను విన్నాననే చెప్పి చేసుకొస్తున్నాడు.
మరి ఈసారి గతంలో లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేశారండి. మరి గతంలో ఓడిపోయారు, మళ్ళీ ఇప్పుడు ఆయన మంగళగిరి మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారు. ఈసారి గెలుస్తారంటారా?
మంగళగిరి నుంచి చేయటానికి మంగళగిరి వాళ్ళు అంత పిచ్చోళ్ళు ఏం కాదు. ముందంతా ఏం చేసావు, ఇప్పుడు చేయటం నువ్వు వచ్చి ఇప్పుడు ఏం చేస్తావు అని మంగళగిరి వాళ్ళు బాగానే అడుగుతారు. ఏంటో నేను మంగళగిరిలో నిలబడ్డాను, మంగళగిరి వాళ్ళు అంతా నాకు ఓటేస్తారు. అసలు వాళ్ళ రాజధాని వాళ్ళ పొలాలన్నీ పాడు చేసింది వాళ్ళే కదా. chandrababu naidu, లోకేషే కదా చేసింది. పంటలు పండే పొలాలు ఎవరమ్మా అక్కడ రాజధాని కట్టేది? డెవలప్మెంట్ అయినాయి పది, ఇప్పుడు బిల్డింగ్ కట్టేమో, కట్టిన దాన్ని బాగు చేస్తే పది రూపాయలతో అయిపోద్ది. కానీ అదేం పునాది లేకుండా ఏం చేయకోకుండా నేను బిల్డింగ్ వేస్తానంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది? అది లేకోకుండా పొలాల్లో వేసారు రోడ్లు. అమరావతి చూసిన వాళ్ళందరూ కూడా అసలుకి అనకూడదు, మనం వాళ్ళకిలాగా బ్యాడ్ మాట్లాడకూడదు, అంత ఘోరంగా ఉందన్నమాట. నేను ఎప్పుడే వెళ్తాను చూస్తాను, వాళ్ళు కట్టిన బిల్డింగ్లు ఎలాగున్నాయి తెలుసా, పగిలిపోయి ఉన్నాయి, నేల కూడా పగిలిపోయింది, బీటిచ్చిపోయింది. అది చూసిన వాళ్ళకి తెలుసుద్ది. వెళ్ళి చూడటానికి సిగ్గు వేసి రాకోకుండా అలా తిరుగుతున్నారు వాళ్ళు.
మరి pawan kalyan గారు అండి, pawan kalyan గారు మరి ఈసారి Pithapuram నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఆయన రీసెంట్గా నిన్నే గృహప్రవేశం కూడా చేశారు Pithapuram లో ఇల్లు కట్టుకొని. మరి ఈసారన్నా Pithapuram లో గెలుస్తారంటారా? మరి ఆయన ఏం బలంగా గెలుస్తానని చెప్పేసి అని అంటున్నారు Pithapuram లో.
వచ్చాడు, పార్టీ పెట్టేసి మంగళగిరికి వచ్చాడు. మంగళగిరిలో కూడా నేను ఒక ఇల్లు కట్టాను అన్నాడు. కట్టిన తర్వాత ప్రచారం అన్నీ చేసుకొచ్చాడు. చేసుకొచ్చిన తర్వాత ఒక్క సీట్ అన్నా వచ్చిందా? ఏమి తను చేసిన రెండు చోట్ల కూడా ఒక్కటి కూడా రాలే. ఆల్రెడీ ఒక్క చోట ఒక్కటి గెలుస్తా, అది కూడా జగన్మోహన్ రెడ్డి మంచి పనులకి ఆయన కూడా పేద అయిపోయి జగన్మోహన్ రెడ్డితో పాటే ఉన్నాడు. నెక్స్ట్ జరిగేది కూడా అదే. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ చేసే అన్ని సినిమాలు పనికి వస్తాయి. రేపు సినిమాల్లో తీసుకుంటాడు అన్నమాట. ఎన్ని తీసుకొని సినిమాల్లో పెట్టుకొని సినిమాలు మళ్ళీ తీసుకుంటాడు. ఈసారి వచ్చే సినిమాలు కూడా ఎవరు చూడరు, అంత ఇదిగా ఏం లేరు. ఎందుకంటే అన్న ఏం చేసి వెళ్ళాడు, అన్న ప్రజారాజ్యం పెట్టాడు, ఏం చేశాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు, కాంగ్రెస్లోకి వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు. ఈయన అంతే బీజేపీలోకి వచ్చాడు, తెలుగుదేశంలోకి వెళ్ళాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు వచ్చి నీ చాలలేదు అంతే, ఐదేళ్ళకి ఒకసారి వస్తాడు, ప్యాకేజ్ తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు, కూర్చుంటాడు, అంతే జరిగేది అది.
సరేనమ్మా, మరి ఈ కూటమి ఇవన్నీ ఉన్నాయి. మరి chandrababu naidu గారు చూస్తే ఆయన నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది, పద్నాలుగేళ్ళు సీఎం చేశారు గతంలో ఆయన. మరి pawan kalyan గారు సినీ ఫేమ్ ఉంది. మరి ఇంకో కూటమి, మహాకూటమి మూడు, ఈ మూడు కలిసినా సరే జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారంటారా?
అమ్మా ఎండిపోయే చెట్టుని ఎవరన్నా చూస్తారా? కాయలుగా పువ్వులు వచ్చి కాయలు కాసి చెట్టుని ఎవరైనా చూస్తాడు. ఎందుకంటే ఆ చెట్టు కాయలు మనకి వస్తే మనము తింటాము, మనం కూడా నలుగురు పంచుదామని ఆశపడతారు. ఎండిపోయే చెట్టు దగ్గరికి ఎవరన్నా వెళ్ళి నుంచుంటారా? గాలి వస్తుందా? నీడ వస్తుందా? ఏమన్నా వస్తుందా? ఎండ. కాబట్టి కాయలున్న చెట్టు దగ్గరికి వెళ్తారు. కాయలున్న చెట్లకి రాళ్ళ దెబ్బలు మామూలే, అది ఎవరికైనా తెలుసు. వాళ్ళు ఎన్ని రాళ్ళ దెబ్బలు కొట్టినా కూడా ప్రజలకు ఆ రాళ్ళ దెబ్బలు కూడా ఉపయోగపడతాయి. ఆ రాయి కాయ రాలింది మేము తింటాము, ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి మాకు ఉపయోగం అని ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు చేసే అన్ని ఎన్ని మాటలు అనుకుని ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డే గెలుస్తాడు. వచ్చేది కాయు, మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాడు, ప్రజలకు కావాల్సిన అన్నీ కూడా చేస్తాడు. ముందు ప్రజలు బతికితేనే కదమ్మా రాజ్యము. ప్రజలు లేకపోతే రాజ్యం ఎక్కడి నుంచి వస్తుంది? రాజు ఒక్కడే నిలబడతాడా? అంతేనన్నమాట. రాజుకు కావాల్సింది ప్రజలు. ప్రజలందరూ ఆయన చుట్టూరు ఉన్నారు కాబట్టి ఆయనకి ఏమీ లేదు, ఆయన నిశ్చితంగా ఉంటాడు. ప్రతి ఇంట్లో ఫ్యాన్ ఉంది, ప్రతి ఇంట్లో ఏసీ లేకపోయినా ఫ్యాన్ ఉంది కదా, ఫ్యాన్ చూసుకునే కదా. ఫ్యాన్ ఫస్ట్ వచ్చినాకే ఏసీలు వచ్చినాయి. ఏసీల కన్నా ఫ్యాను తక్కువ రేటుతో వచ్చేస్తుంది. వేలు వేలు పట్టుకుని ఏసీలు కొనుక్కోరుగా. ప్రజలకు కావాల్సింది అది. ప్రజలు ఫ్యాన్నే గెలిపించుకుంటారు, ఫ్యాన్కే ఓట్లేస్తారు. ఫ్యాన్ కింద హాయిగా ఈ పేదవాళ్ళు హాయి హ్యాపీగా ఉంటారు.